అద్దమంటి "అ" "ఆ"లు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు. అద్దమంటి "అ" "ఆ"లు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు. అమ్మ చేతిలోని చిలక ఈ, ఇంకొక చేతి జపమాల ఈ. అమ్మ చేతిలోని చిలక ఈ, ఇంకొక చేతి జపమాల ఈ. జ్ఞానమొసగు పుస్తకాలు ఊ ఊలు, జ్ఞానమొసగు పుస్తకాలు ఊ ఊలు. హంసవాహనాలు అరు అరులు, హంసవాహనాలు అరు అరులు. అద్దమంటి "అ" "ఆ"లు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు. అలు అలు ఏ ఏ ఐ ఓ ఓ ఔ ముంగురులు, అలు అలు ఏ ఏ ఐ ఓ ఓ ఔ ముంగురులు. వీణాశ్రుతులే అమ్మ వీణాశ్రుతులే అం ఆహా, అమ్మ వీణాశ్రుతులే అం ఆహా. అద్దమంటి "అ" "ఆ"లు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు. తెలి తామర పీఠమే బండీర, పాదాలకు పారాణి అళ. తెలి తామర పీఠమే బండీర, పాదాలకు పారాణి అళ. వంకుల వడ్డాణమే అణ, వజ్రపుటుంగరమే క్ష. వంకుల వడ్డాణమే అణ, వజ్రపుటుంగరమే క్ష. అద్దమంటి "అ" "ఆ"లు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు.
ఎరలవలు శశసహలు పాదాలకు మువ్వలు. ఎరలవలు శశసహలు పాదాలకు మువ్వలు. ఇన్యాయిని నమఘ ఇన్యాయిని నమఘ చిరునవ్వు సడులు అమ్మ చిరునవ్వు సడులు. చెవులకు రవ్వల దుద్దులు తాదా తన ముంగిట జేగంట ధ ధ తన ముంగిట జేగంట ధ ధ. అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు. ముత్యపు ముక్కు పోగుట నవ్వినప్పుడు బుగ్గ సొట్ట ఠా. ముత్యపు ముక్కు పోగుట నవ్వినప్పుడు బుగ్గ సొట్ట ఠా. గాజుల గలగలలే అమ్మ గాజుల గలగలలే చ చ చ జ జ ఝ. అమ్మ గాజుల గలగలలే చ చ చ జ జ ఝ. వన్నెల రవంకీలే అమ్మ వన్నెల అరవంకీలే డాఢా. అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు. సువర్ణ కిరీటమే గా సిగను విరియు మల్లెరెమ్మ తా. సువర్ణ కిరీటమే గా సిగను విరియు మల్లెరెమ్మ తా. సుందర సుధానది గమనమే కా సుందర సుధానది గమనమే కా. పురివిప్పిన పెంపుడు నెమలి పురివిప్పిన పెంపుడు నెమలి ఖా. జయ శంఖారవములే పాపా బాబా జయ శంఖారవములే పాపా బాబా. నుదుట వెలుగు చంద్రరేఖ అమ్మ నుదుట వెలుగు చంద్రరేఖ.
అరసున్న. అమ్మనుదుట వెలుగు చంద్రరేఖ అరసున్న. అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు. అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు, దిద్దుతారు పిల్లలు.